Hello friends, welcome to our channel. ఈ రోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాధాకరంగా ఉందండి. సో ఎందుకు అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ రోజు నగలు అమ్మేశాను, వచ్చిన డబ్బు పెళ్లి ఖర్చులకి అయిపోయింది అని చెప్పాడు కదా వీడు. అలాంటప్పుడు మళ్ళీ నగలు ఎలా తెచ్చాడు? ఇలా చేస్తే కన్న తండ్రిని మోసం చేయడం కాదా అంటూ ధీరజ్ని తిడతాడు. ఇక వేదవతి, ఏవండి ఏమైంది, ఏం జరిగింది అనేది అంతా పైవాడికి తెలుసు కదా. భయం వల్లనో లేక వేరే కారణాల వల్లనో చెప్పలేకపోవచ్చు కదా. అసలు సమస్య తీరిపోయింది కదండి, ఇంకా మీరు చిన్నోడిపై ఇలా నిందిస్తూ మాటలు అనడం ఎందుకండి అంటూ చాలా ఏడుస్తుంది. ఇక రామరాజు, ఏంటి నేను వాడిని మాటలు అంటున్నానా, నిందిస్తున్నానా? అసలు ఆ రోజే నగలు ఇచ్చుంటే ఇన్ని సమస్యలు వచ్చేవా? అసలు ఆ రోజు లేని నగలు ఈ రోజు ఎలా వచ్చాయి, ఎలా తీసుకొచ్చారు, సమాధానం చెప్పమను అంటూ వేదవతిని కోపం చేస్తాడు. ఇక ధీరజ్ని కూడా నగలు అమ్మేశానని ఆ రోజే నువ్వు చెప్పావు కదా, ఇక ఈ అమ్మాయి వారం రోజుల్లో నగలు తెచ్చిస్తానంటూ పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టింది కదా, మరి నగలు అమ్మేస్తే ఈ నగలు ఎలా తీసుకొచ్చారు, అసలు ఎక్కడి నుండి తెచ్చారు, అసలు నిన్న మీరిద్దరూ ఎక్కడున్నారు, అసలు మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, మీ మధ్యన ఏం జరుగుతుందిరా చెప్పరా, రేయ్ కన్న తండ్రిగా ఏంటి పెద్దగా అడుగుతున్నాను, నా ప్రశ్నకి సమాధానం చెప్పరా అంటూ గట్టిగా నిలదీస్తాడు. కానీ వేదవతి ఆపాలని ప్రయత్నం చేసినప్పటికీ రామరాజు మాత్రం అసలు వినిపించుకోడు. ధీరజ్ మాత్రం ఏమి చెప్పలేని సిచ్యువేషన్లో ఉంటాడు. ఇక రామరాజు మాత్రం, రేయ్ నాన్నంటే నీకు అంత అహంకారమా, ఈ నాన్నకి సమాధానం చెప్పాల్సిన అవసరం నీకు లేదా, రేయ్ ఏం జరిగిందో చెప్పరా, ఒకవేళ నువ్వు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావేమో, ఒక తండ్రిగా కొడుకు సమస్యని పరిష్కరిద్దామనుకుని నేను ఆరాటపడుతూ ఉన్నాను రా, అసలు నువ్వు నోరు తెరిచి మాట్లాడకుండా ఎలా ఉంటున్నావురా, అసలు ఏం జరిగిందో చెప్పరా అంటూ చాలా బాధపడతాడు. ఇక అమ్మ కోసం ప్రేమని పెళ్లి చేసుకున్నాను అని, ప్రేమ కళ్యాణ్ గారిని నమ్మి మోసపోయిందని, ఆ నగలు కళ్యాణ్ గాడు ఎత్తుకెళ్ళాడు అని ఎలా చెప్పాలి నాన్న? ఈ విషయం చెప్తే అమ్మ మీద నువ్వు కోపం పెంచుకొని ఇక అమ్మతో మాట్లాడడం మానేస్తావు కదా, అందుకే ఈ విషయాన్ని నాలో నేనే దాచుకున్నాను, ఈ చేదు నిజాన్ని నా గుండెలో దాచుకున్నాను, నీ కోపాన్ని భరించలేక నాలో నేనే నరకాన్ని అనుభవిస్తున్నాను నాన్న అంటూ తనలో తాను అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ రామరాజు మాత్రం, రేయ్ ఈ నాన్నంటే నీకు విలువ లేనప్పుడు, నాకు సమాధానం చెప్పనప్పుడు నేను మాత్రం నీకు కొడుకు స్థానాన్ని ఎందుకు ఇవ్వాలరా? కన్న తండ్రి అంటే విలువ ఇవ్వని వాడు, తండ్రిని గౌరవించలేని వాడు తండ్రి కష్టాన్ని తినే అర్హత కోల్పోతారా. కానీ నిన్ను కన్న పాపానికి నీకు ముద్ద పడేస్తాను, నీకు నీ భార్యకి ఇక ఈ ఇంటితో ఎలాంటి సంబంధం లేదు, మీరిద్దరు కూడా మా ఇంట్లో అతిథుల్లాగానే ఉండాలి అంతే అది. ఇక మీ అవసరాలు, మీ ఖర్చులు, మీ సంసారం, మీ బాధ్యత మీరే పడండి, మీరే సంపాదించుకొని బ్రతకండి అంటూ ధీరజ్ని ఇక నుండి నువ్వెవరో నేనెవరో, నాతో నువ్వు మాట్లాడద్దు, నీతో నేను మాట్లాడను అంటూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా చాలా బాధపడతారు. ఇక ధీరజ్ తన గదిలోకి వెళ్ళేసి నాన్న అన్న మాటలన్నీ కూడా తలుచుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడికి వేదవతి వస్తుంది. రేయ్ మీ నాన్న కోపంతో అలా మాట్లాడాడు రా, కానీ ద్వేషంతో కాదురా, 2-3 రోజులు పోతే నీ మీద కోపం పోయి మళ్ళీ మీ నాన్న నీతో బాగా మాట్లాడతారా అంటూ ధైర్యం అయితే చెప్తుంది. కానీ ధీరజ్ మాత్రం అసలు వినిపించుకోడు. అమ్మా నేను ప్రేమను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నాన్న నాతో మాట్లాడుతున్నాడా? అసలు ఆ రోజు నుండి ఈ రోజు వరకు నాన్నకి నా మీద రోజు రోజుకి కోపం పెరుగుతుంది తప్ప కొంచెమైనా ద్వేషం తగ్గిందా అమ్మా? నాన్నకి నా మీద ఉన్న కోపం మొత్తం పోయి నాతో మామూలుగా మాట్లాడాలి అంటే నాన్న అడిగిన ప్రతి ప్రశ్నకి నేను సమాధానం చెప్పాలి కదమ్మా. మేనకోడల్ని పోలీసు వాళ్ళు అరెస్టు చేయకూడదని, తన జీవితం నవ్వుల పాలు కాకూడదని, తనని కాపాడడం కోసం నువ్వు నాతో ప్రేమ మెల్లో తాళి కట్టించిన విషయం నేను నాన్నతో ఎలా చెప్పగలనమ్మా? అలా చెప్తే ప్రేమ కళ్యాణ్ గారితో లేచిపోయిందని చెప్పేసి ఊరు ఊరంతా తనని అవమానిస్తారు. ఇక అవమానం తట్టుకోలేక ప్రేమ బ్రతకగలదా? ప్రేమకి నాకు పెళ్లి చేసింది నువ్వే అని నాన్నకి చెప్తే నాన్న నిన్ను క్షమిస్తాడా? ఈ విషయాలన్నీ నాన్నకు నేను ఎలా చెప్పగలనమ్మా? ఈ జన్మలో నాన్నకి నా మీద కోపం పోదు అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి, ఏ కన్న తండ్రైనా కన్న బిడ్డ మీద ద్వేషాన్ని పెంచుకోర్రా, కాలం రాను రాను ఆ కోపాన్ని దూరం చేస్తుందిరా, బాధపడకురా అంటూ ఓదారుస్తుంది. 25 ఏళ్లుగా ప్రతీకారంతో ఉన్న ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకునేలా చేశావు. నాన్న మొదటిసారి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాడు. నాన్న కాపాడుకున్న పరువు మర్యాద మొత్తం కూడా పోయింది. అసలు ప్రేమని పెళ్లి చేసుకోకపోతే ఈ నగల గొడవ వచ్చేదా? నాన్నని నువ్వు నాకు దూరం చేసావు కదమ్మా. మా నాన్నకి నా మీద ఇంత అసహ్యం పెరగడానికి, నువ్వు నా కడుపున పుట్టకపోతే బాగుండురా అని అనడానికి, నాకు నీకు సంబంధం లేదు, నువ్వు నా కొడుకువే కాదు అని చెప్పడానికి అన్నిటికీ నువ్వే కారణం కదమ్మా అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి, రే చిన్నోడా, ఆ రోజు పరిస్థితి నీకు తెలుసు కదరా అంటుంది. ఇక ధీరజ్, అయినా నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించావు కానీ ఈ రోజు నీ కన్న కొడుకు జీవితమే నాశనం అయిపోయిందమ్మా. మా నాన్న నాతో మాట్లాడద్దు అన్న స్టేజికి వచ్చేసాడు కదమ్మా, అన్నిటికీ నువ్వే కదా కారణం. ఇక నాన్న నాతో మాట్లాడనప్పుడు నువ్వు కూడా నాతో మాట్లాడద్దు, నేను నీతో మాట్లాడను అంటూ బాధపడుతూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. విషయం తెలుసుకున్న నర్మద కూడా చాలా బాధపడుతుంది. ఇక ప్రేమనైతే రామరాజు అన్న ప్రతి మాట కూడా ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. ఇక నీకు ముద్ద పడిస్తాను అని తను కఠినంగా మాట్లాడాడు కాబట్టి ఆ మాటను తను సహించలేకపోతుంది. ఇక తన ఇంటిని చూస్తూ తన వాళ్ళ గురించి ఆలోచిస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. తన వాళ్ళు తనకి కొసరి కొసరు గోరుముద్దలు తినిపిస్తారు, తనని ఎంతో ప్రేమగా చూస్తారు కాబట్టి ఇక నేను ఇప్పుడు ఏం కోల్పోయానో ఇప్పుడు అర్థమవుతుంది. నేను తినకపోతే తల్లడిల్లిపోయే కుటుంబం, గోరుముద్దలు తినిపించిన నా వాళ్ళు నా కళ్ళలో కన్నీళ్ళు వస్తే ప్రాణం పోయినంతగా విలవిలలాడిపోయే నా రక్త సంబంధం అన్నిటిని కోల్పోయాను. అసలు నా లైఫ్ని కోల్పోయాను. నా జీవితం ఇప్పుడు సమాధానం లేని ప్రశ్నగా మిగిలింది. అసలు ఎందుకు బ్రతకాలో అర్థం కాని జీవితం. నా చుట్టూ అందరూ ఉన్నా కూడా నేను ఇప్పుడు ఒంటరి దాన్ని అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. పాపం ఇటు తండ్రి కొడుకుల మధ్య, ఇటు తల్లి కొడుకుల మధ్య పూర్తిగా బంధం తెగిపోయిందండి. ఇక్కడ నిజంగానే ప్రేమ ఒంటరిదైపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.